హాయ్ ఎవ్రీవన్, నేనైతే చికెన్ చేసుకుంటున్నాను. చికెన్ ఫ్రై డిఫరెంట్ స్టైల్లో చేద్దామనేసి ముందుగానైతే వాష్ చేశాను. కొద్దిగా సాల్ట్, నిమ్మరసం, ఉప్పు వేసి కడిగాను అనమాట. సో ఎందుకో అలా కడిగితే వండితే కానీ తప్ప వండాలనిపించదు. సో ఆ జిగట అనేది అంతా పోతుంది కదా, ఇలా ఫ్రెష్గా కడిగేసుకొని దాన్ని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కడాయి పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి ముందుగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ చేసుకుందాం అనేసి పచ్చిమిర్చి ఒక 4-5 కట్ చేసి వేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా ఒక 3 టమాటాలు ఒక 3 తీసుకొని కట్ చేసి వేసుకున్నాను. కొద్దిగా వెల్లుల్లి, కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకున్నాను అన్నమాట. నేను టమాటా పచ్చడి చేయట్లేదండి. ఇప్పుడు ఒక 8 లవంగాలు వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కలు కూడా వేసుకున్నాను అనమాట. సో ఇవైతే కొద్దిగా ఫ్రై అయ్యాక అందులోకి సరిపడంత సాల్ట్ వేసుకున్నాను. సో ఈ పచ్చిమిర్చికి టమాటాకి సరిపడంత సాల్ట్ మాత్రమే వేసుకున్నాను. సో దాన్ని అయితే పక్కన చల్లారబెట్టేసుకున్నాను. అదే కడాయిలో మళ్ళీ ఆయిల్ పోసాను. 1 కేజీ చికెన్ వండారనుకోండి, నేను వేసే స్పూన్తో ఒక 2 స్పూన్లు వేస్తే సరిపోతుందన్నమాట. సో ఆ స్పూన్తో ఆయిల్ వేసాక వేడెక్కాక నేను కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిని అందులోకి యాడ్ చేసుకున్నాను అనమాట. సో అవి కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎక్కువ వేగితేనే టేస్ట్ బాగుంటుంది, మరీ మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. సో ఇదే కడాయిలో ఎందుకు చేస్తున్నానంటే నేను ఇందాక చేసుకున్నది కూడా చికెన్ కోసమే కాబట్టి. ఇప్పుడు ఆల్ మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అది కొద్ది కొద్దిగా మాత్రమే తీసుకున్నాను, ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఇవైతే తీసుకొని అందులోకి యాడ్ చేసి ఇప్పుడు కొద్దిగా ఫ్రై అయ్యాక కావాల్సినంత పసుపు కూడా వేసుకున్నాను అన్నమాట. సో ఈ పసుపు వేసుకున్నాక ఒకసారి మనం స్పూన్తో కలియబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న ఫ్రెష్ చికెన్ ఉంది చూడండి, అది కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. నేను ఒక కేజీ కంటే తక్కువనే వండానన్నమాట. సో ఇదేంటి అనుకుంటున్నారు, రెడ్ చిల్లీ పేస్ట్ అన్నమాట. నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను, సమ్మర్లోనే రెడీ చేసి పెట్టుకుంటాను. అప్పుడప్పుడు చికెన్లో యాడ్ చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో మొత్తం ఆ పేస్ట్ వండుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను డిఫరెంట్ స్టైల్లో చేస్తున్నాను కదా, అందుకే ఇలా చేశాను. ఈ పేస్ట్ ఏంటనుకుంటున్నారా, ఇందాక మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టమాటా చిల్లీ, అది అయితే మిక్సీలో వేసి పేస్ట్ చేసుకొని ఇది చికెన్లో యాడ్ చేసి ఇప్పుడైతే ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను. చూడండి, ఆల్మోస్ట్ చికెన్కి ఆ పేస్ట్ అనేది పట్టుకుంటుంది. ఈ టైంలో కావాల్సినంత ఉప్పు, కారం వేసుకునే మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. సో నేను కారము, ఉప్పు యాడ్ చేశాను. ఇదైతే ధనియాల పౌడర్, పచ్చి ధనియాల పౌడర్ అన్నమాట. ఇది చికెన్ మసాలా, ఇది గరం మసాలా. సో ఇవైతే యాడ్ చేసుకొని ఒకసారి స్పూన్తో కలియబెట్టేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి సూప్ అవసరం లేని వాళ్ళు వాటర్ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అలా సిమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. నాకు సూప్ కావాలనుకుంటున్నాను కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇది డిఫరెంట్ స్టైల్ ఎందుకన్నానంటే అందరూ టమాటా పీసులను డైరెక్ట్ ఆయిల్లో వేసేసుకుంటారు చిల్లి, మళ్ళీ పేస్ట్ ఎక్కువ చేసుకోరు కదా. సో ఒకసారి అలా చేద్దామనేసి ఇలా చేశాను. టేస్ట్ బాగా కుదిరింది. ఆ స్పైసీనెస్ అంటే టమాటాలు వేయడం వల్ల ఏ మాత్రం టేస్ట్ మిస్ అవ్వలేదు. అదయ్యేలోపు నేను చపాతీలు చేసుకుందామని అయితే పిండిని కలిపేసి పెట్టుకుంటున్నాను. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కలిపేసుకుంటారు కదా, నేను ఒక స్టైల్లో కలుపుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే నేను పిండిని ఇలా ముద్దలాగా చేసి పెట్టుకున్నాను. కొద్దిగా గట్టిగా అనిపించింది. దీన్ని ఒక 15 మినిట్స్ పక్కకు పెడదాం, ఆలోపు కర్రీ అవుతుంది కదా అనుకున్నాను. ఒక కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి దానికి ఆ పిండికి పట్టనివ్వాలన్నమాట. ఎందుకంటే చపాతీలైనా పూరి అయినా స్మూత్గా వస్తుంది. సో ఇదైతే మంచిగా ముద్దలాగా చేసి పెట్టుకొని దానిపైన ఒక తడి క్లాత్ కానివ్వండి, లేదా ఒక దానికి సరిపడా ఒక క్యాప్ కానివ్వండి పెట్టుకున్నాం అనుకోండి, పిండి అనేది మెత్తగా అవుతుంది, స్మూత్గా అవుతుంది. చపాతీలైనా పూరీలైనా మంచిగా వస్తాయన్నమాట. సో ఇలానైతే మంచిగా నేను పిండిని అయితే కలియబెట్టేసుకున్నాను అనమాట. సో ప్లెయిన్ రైస్లోనైనా బాగుంటుంది, చపాతీలైనా పూరి ఎలా అయినా బాగుంటుంది కర్రీ. సో చూడండి చాలా స్మూత్గా ఉంది కదా. ఇప్పుడైతే మూత పెట్టి పక్కన పెట్టుకొని ఒక 15 మినిట్స్ తర్వాత నేనైతే చపాతీ చేసుకున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా చేసుకున్నాను. సో అంటే షేప్ అవుట్ అయిందనుకోండి. సో మడత రొట్టెలు అయితే చేసుకున్నాను ఈ గ్రేవీ కర్రీకి బాగుంటుంది అనేసి. సో ముందైతే ఇలా అన్ని చపాతీలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కర్రీ అయిందా లేదా చూసుకొని మళ్ళీ నెక్స్ట్ చపాతీలు అయితే కాల్ చేసుకున్నాను అనమాట. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి అవి మంచిగా పొంగుతూ వస్తాయి చపాతీలు. ఇంకొకటి పిండి మనం ఇంట్లో అంటే గోధుమలు తీసుకొని ఆడించిన పిండి అయితే చాలా టేస్టీగా స్మూత్గా చాలా బాగా వస్తాయన్నమాట చపాతీలు. సో అంతా మిక్సింగ్ బయట కల్తీ జరుగుతుంది కదా, అలా చేసుకోవడం బెటర్ అనిపించింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కర్రీ చూసుకున్నాను. సో ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు కొద్దిగా వేంపిన ధనియాల పౌడర్ ఫైనల్ టచింగ్ ఇచ్చాను. నాకు ఇంకొద్దిగా గ్రేవీ కావాలనుకున్నాను. సో మా హస్బెండ్కి సూపే కావాలన్నారు అనేసి నేను ఇక సిమ్లో పెట్టకుండా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే సర్వ్ చేశాను. మా ఆయనకు తీసుకెళ్ళి ఇస్తే నీ మొహంలా ఉంది అని మాత్రం అస్సలు అనలేదు. టేస్ట్ బాగుంది. ఎప్పుడు చేసే రొటీన్ టేస్ట్ కాకుండా వెరైటీగా స్పైసీగా టేస్ట్ అయితే గ్రేవీ బాగుందన్నారు. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి please. Thank you for watching. Subscribe, share, like.